ముందుగా నా గ్రామ ప్రజలకు, సంగెం గ్రామంలో నేను గన్నోజు వేణుగోపాలాచారి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడుతున్నాను. అందుకని నాకు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గెలిపించగలరని మనవి చేస్తున్నాను. అంతేకాదు, మన ఊరు సమస్యలు ఉన్నా నేను ముందుండి తీరుస్తానని ప్రజలకు మనవి చేస్తున్నాను. తర్వాత కొన్ని డెవలప్మెంట్లు కూడా నేను గత గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను రాజకీయంలో తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి కూడా నేను రాజకీయంగానే తిరుగుతూ కొద్ది కొద్దిగా రాజకీయ అనుభవం ఉంది. దాంతోపాటు ఈ అంజయ్య యాదవ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ వచ్చినాక కూడా బాగా ఊరు డెవలప్ చేయడం జరిగింది జరిగింది ఇంటింటికి నీరు ఇవ్వడం కానీ, శ్మశాన వాటిక కానీ, తర్వాత గడప గడపకు ప్రతి ఒక్కటి చేరింది. ఊరు ఊరు హనుమంతులు లేని ఊరు లేదు. కేసీఆర్ గారి పథకాలు ఇంటికి అందని కడప లేదు. అట్లాంటి పార్టీలో నేను ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నా. తర్వాత ఈ యొక్క అవకాశము, నేను విశ్వకర్మ బిడ్డను కాబట్టి ఈ యొక్క అవకాశము దొరకడం చాలా తక్కువ. నాకు అవకాశం ఇచ్చిర్రు గ్రామ పెద్దలు, నిలబడు నువ్వు మీ వెంట నేనున్నాను అని ధైర్యం ఇచ్చిర్రు. గోపాల్రెడ్డి గారు కానీ, మురళీధర్ రెడ్డి గారు కానీ, రామచంద్ర కానీ, బ్రహ్మయ్య కానీ, ఇట్లా కొందరు పెద్ద మనుషులు కూడా నాకు అవకాశం ఇచ్చిర్రు. ఆ అవకాశాన్ని వినియోగించుకొని ముందుగా చెప్పవలసింది, నాతో మిత్రులు, యూత్, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా, తమ్మి నువ్వు నిలబడు, బాగుంటుంది, నువ్వు ప్రజలల్లో బాగా తిరుగుతావు, సమస్యలు వస్తే ముందుండి కొట్లాడతావు, ఏదున్నా గతంలో నీళ్లు లేకుంటే కూడా ధర్నాలు చేసినావు, ట్రాక్టర్ల మనుషులను తీసుకుపోయి ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీస్ కాడ ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి నువ్వు వ్యక్తిగతంగా మంచిగా ఉంటావు, నీ మంచిగా నువ్వు ఈ రాజకీయంగా ఎదగాలని మేమందరం కోరుచున్నాం అని నా మిత్రులు, నా యూత్ మిత్రులు, ఇట్లాంటి నాకు యూత్ బాగా సపోర్ట్ ఉంటుంది. వాస్తవంగా క్రికెట్ కానీ క్రీడలకు కానీ చాలా ప్రియారిటీ ఇస్తాను. ఒకటి మా ఊర్లో కూడా స్కూల్, ముందుగా నిజం చెప్పాలంటే స్కూల్కు పెద్ద గ్రౌండ్ లేకపోవడం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. తర్వాత కూడా మన టీఆర్ఎస్ గవర్నమెంట్, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా స్కూల్ శాంక్షన్ చేయడం జరిగింది. కొంత కొద్దిగా పని స్టార్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బిల్లు ఆగిపోయి ఆ స్కూల్ కూడా అట్లే పడవబడడం ఉంది. పిల్లలకు చాలా చాలా ఇబ్బంది కూడా ఉంది. పైసా కట్టడానికి ముందుకు ఎవరైనా వస్తున్నా కానీ వచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ ముందుండి చేయలేక సర్పంచి రెండేళ్ళు లేనందుకు పిల్లలు చాలా ఇబ్బంది పడుతుర్రు. అట్లాంటి ఇబ్బంది కాకుండా ఈసారి సర్పంచ్గా గెలిస్తే నేను అక్కడ స్కూల్ ఆడ కాకుండా మంచిగా ఒక వెంచర్లో ఒక ఎకరా రెండు ఎకరాలు ఏదో ఒక రకంగా పెద్దల సహకారంతో తీసుకొని, గ్రామ ప్రజల సహకారం తీసుకొని ఖచ్చితంగా ఒక మంచి స్కూల్ టెన్త్ క్లాస్ వరకు అయ్యేటట్టు నా వంతు ప్రయత్నం.
ఖచ్చితంగా చేస్తానని, ఈ గ్రామ ప్రజలకు నేను రుణపడి ఉంటానని మనవి చేస్తున్నాను. అంతేకాదు, చిన్న చిన్న సమస్యలు ఏదైనా సరే పోలీస్ స్టేషన్ పోకుండా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ అట్లాంటి సమస్యలు ఏ ఉన్నా ముందుండి నన్ను ఒక సర్పంచ్గా గెలిపిస్తే బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటాను. అంతేకాదు, మంచి చెడుకు ఏదైనా సహకారం చేసే విధంగా ఉంటాను. ఇంతకుముందు కూడా గతంలో కూడా యూతుల మీద కేసులు అయితే కూడా నేను వెళ్ళి విడిపించుకొచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా యూత్ ఖరాబ్ కావద్దు, వాళ్ళ మీద కేసులు కావద్దని కూడా ఎన్ ఎట్లాంటి పరిస్థితున్నా నేను పోయి వాళ్ళని విడిపించుకొని వచ్చి వాళ్ళకి సహకారం చేసిన నా అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. చిన్న చిన్న సహకారాలు కూడా చేసిన. ఒక మా మిత్రుడు కార్యకర్త ఉండే, ఇల్లు లేదు అంటే ఒక ప్లాటు కూడా ఇవ్వడం జరిగింది నేను ఫ్రీగా. తను ఇప్పటికి కూడా నాకు రుణపడి ఉంటాడు పాపం. నేను అలా ఆ విధంగానే పెళ్ళిళ్ళకు పుస్తమెట్టలు కూడా చేయించిన రోజులు ఉన్నాయి, నేను చెప్పుకోను. కానీ ఇప్పుడు మీ ముందు ఈ అవకాశం వచ్చినందుకు చెప్పడం జరుగుతుంది. ఇక మీద కూడా సర్పంచ్ అయితే నేను ప్రతి ఒక్కరికి, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు, మిత్రులకు, నాకు ఓటు వేసినా వేయకున్నా ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉండి సహకారం ఇస్తాను. సహకారం ఖచ్చితంగా నాది ఉంటుంది. నన్ను సర్పంచ్గా సంగెం గ్రామంలో గెలిపించండి. ఆ యొక్క రుణం మీ రుణము తీర్చుకుంటాను. ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా దేనికైనా నాకు ఆర్థికంగా కూడా మంచిగానే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ ముందుండి నేను ఊరును డెవలప్ చేసే విధంగా నాకు ఒక అవకాశం ఇవ్వండి. సర్పంచ్ ఎంత బాగా డెవలప్ చేయాలో అంత మంచిగా డెవలప్ చేసి చూపిస్తానని ఈ మీ ద్వారా, పార్టీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. కేసీఆర్ గారు ఇచ్చిన ఆ రోజు కూడా రైతు బంధు ఇస్తానని చెప్పలేదు, అయినా ఇచ్చిండు. అట్లా ఆ ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఆరు గ్యారంటీలు పెట్టి అందరిని మోసం చేసింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మి మళ్ళీ ఇంకొకసారి ప్రజలు మోసపోవద్దని ఈ గ్రామంలో వ్యక్తులను బట్టి మీరు ఓటేయండి. ఆ ఓ మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించాలి. మీ ముందు నేను ఎప్పుడు అక్క, చెల్లె, తమ్మి, అన్న అనుకుంటుండేవాడిని. మీ ఆశీర్వాదం, సంగెం గ్రామ ప్రజల ఆశీర్వాదం నాకు ఉండాలని నేను ఎల్లవేళలా కోరుకుంటూ మీకు పదకొండవ తారీఖు వేణుగోపాల్ పేరు మీద కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తున్నాను.